ఓకే, బోయ్ పాస్టరు ఏం పేరు అనేది king Johnson victor అంట. ఉమ్, అదే బోయ్, అదే జైశాలి అంటారు. మరి ఏమవుతాడో ఆయనకు ఏమవుతాడో తెలియదు చుట్టాలల్లా. సో ఆయన ఏం చెప్తుండో ఒకసారి చూడండి.
ఎవరు దేవుని రాజ్యము? ఏది దేవుని రాజ్యము?
నేనే ఆ దేవుని రాజ్యాన్ని. ఆ, ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం పదో వచనము, నీవు ఆ గ్రంథం తీసుకొని దాన్ని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వారివై నీ రక్తం ఇచ్చి ప్రతి వంశంలో ఆయా భాషలు మాట్లాడే వాళ్ళను ప్రతి ప్రజలను ప్రతి జనంలోనూ దేవుని కొరకు మనుషులను కొని ఆ, మా దేవునికి వారిని ఒక ఆ, రాజ్యముగాను యాజకులుగాను చేసితివి కనుక వారు భూలోకంలో ఏలుదురని కొత్త పాట పాడుతారంట. సో వాళ్ళు వాళ్ళని ఏం చేసిండంట, వాళ్ళని దేవునికి రాజ్యంగాను యాజకులుగాను చేసిండంట. మరి ఎవరు ఆ యాజకులు? యాజకులు అంటే అది నేనే. ఆ ఆ రాజ్యం వాళ్ళు నేనే. ఎట్లంటావా, వాళ్ళు కొత్త పాట పాడతారంట. మరి కొత్త పాట పాడేటోళ్ళు ఎవరు అంటే ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం చూసుకుంటే ఆయన నామము ఆయన తండ్రి నామము నొసలందు లిఖించబడిన ఒక లక్ష నలభై నాలుగు వేల మంది ఆయన తోడు, ఆయన నామము తో వచ్చిన వాళ్ళు ఆయన వెంబడి ఉంటాడు. ఉం? వీళ్ళు మూడో వచనంలో చూసుకుంటే వాళ్ళు కొత్త పాట పాడతారు. ఆ, మళ్ళా మళ్ళా నాలుగో వచనం చూసుకుంటే వాళ్ళు స్త్రీ సాంగత్యం అపవిత్రం కానివారు, వారు గొర్రెపిల్ల కొరకు దేవుని కొరకు ప్రధాన ఫలంగా ఉండుటకే మనుషుల నుంచి కొనబడిన వారు. రైట్, అది నేనే. మరి మీరు ఎవరు?